Hi అండి, నమస్తే. ఈరోజు మనం ఉగాది స్పెషల్ రెసిపీస్లో పెసరపప్పు పూర్ణం బూరెల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. నార్మల్గా మనం పూర్ణం బూరెలు చేసేటప్పుడు స్టఫింగ్ బయటికి రావడం, పగిలిపోవడం ఈ ప్రాబ్లం ఉంటుంది కదా. ఇవి ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళు చేస్తున్నా కూడా వీటితో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చాలా బాగా వస్తాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty twenty four hours. దీనికోసం నేను ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకుని ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. నేను ఈ కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. మీరు ఏదైనా సరే ఒక కప్పుతో మెజర్ చేసుకొని తీసుకోవచ్చు. ఒక గంట నానబెట్టుకుంటే చాలు. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీటిని ఫైన్గా స్మూత్గా బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలక అనేది లేకుండా స్మూత్ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా స్మూత్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదండి, ఇడ్లీ వీటి ఈ పిండిని మనం స్టీమ్ చేసుకోవడం కోసం ఇడ్లీ ప్లేట్స్ని తీసుకొని ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని ఈ పిండిని మనం ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీలాగా వేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా ఇడ్లీ ప్లేట్లోకి అరేంజ్ చేసుకొని వీటిని ఇప్పుడు మనం స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు స్టీమ్ చేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా ఐదు నిమిషాలకి మనకి ఇవి పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోతాయి. ఈలోపుగా మనం దోశ బ్యాటర్ని పక్కకు పెట్టుకోవాలి. దోశ బ్యాటర్ని నేను ఒక కప్పుతో ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు రైస్ని మూడు గంటల పాటు నానబెట్టి ఫైన్గా స్మూత్ పేస్ట్ లాగా, స్మూత్ బ్యాటర్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. మరీ లూజ్గా ఉండకూడదు పిండి, అలానే మరీ థిక్గా ఉండకూడదు, సెమీ థిక్ కన్సిస్టెన్సీ ఉండాలండి. చూసారు కదా వీడియోలో, అలా ఉండాలి పిండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని సాల్ట్ కూడా కలిపేసుకొని పిండితో పక్కకు పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి ఈ పెసరపిండి మొత్తం మంచిగా స్టీమ్ అయిపోయిందండి. చూసారు కదా, వీటిని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లగా అయిపోయిన తర్వాత వీటిని ఇడ్లీ ప్లేట్స్లో నుంచి డీమౌల్డ్ చేసుకొని ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయింది మనకి పెసరపిండి అయితే. ఇలా ముక్కలుగా చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. వీటిని మనకు మిక్సీ పట్టుకుంటే చూసారు కదా, ఇలా పిండిలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని, ఒక పావు కప్పు పంచదారని తీసుకోవాలి. మీకు కావాలనుకుంటే మొత్తం బెల్లమైనా తీసుకోవచ్చు, లేదంటే మొత్తం పంచదార అయినా తీసుకోవచ్చు. దీనిలోకి అదే కప్పుతో అరకప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం పంచదార మొత్తం అంతా కరిగే వరకు కరిగించుకోవాలి.
మొత్తం అంతా కరిగిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఎప్పటి వరకు అంటే ఒక స్ట్రింగ్ అంటే ఒక తీగ పాకం వచ్చే వరకు మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక తీగ వస్తుంది అనుకున్న టైంలో మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా పెసరపప్పుని, వాటిని యాడ్ చేసుకోవాలి. ఈ స్టీమ్ చేసుకున్న పెసరపిండిని యాడ్ చేసుకొని మొత్తం అంతా ఈవెన్గా బెల్లం పాకంతో కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా బెల్లం పాకంతో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తం కూడా పిండికి బాగా పట్టేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం అంతా ఈవెన్గా నెయ్యి పట్టేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసి దీన్ని గోరువెచ్చగా అయ్యే వరకు ఆరబెట్టుకోవాలి. మరీ చల్లగా అయిపోకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చేత్తో బాగా స్మాష్ చేసుకుంటూ ఒక ముద్దలాగా, చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి ఒక చపాతీ ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఇలా మనం ఒక చపాతీ ముద్దలాగా చేసి పెట్టుకున్నాక చేతికి కొంచెం నెయ్యిని రాసుకొని వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఇలాగే మీకు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ బాల్స్ని చుట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని, ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకొని దోశ పిండిలోకి డిప్ చేసుకోవాలి. దోశ పిండిలోకి డిప్ చేసుకొని ఇలా త్రీ ఫింగర్స్తో తీసుకున్నాము అంటే మనకి ఎక్సెస్ పిండి అంతా అయితే పోతుంది. ఎక్సెస్ పిండిని అంతా తీసేసుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటికి పైన ఆయిల్ని కొంచెం ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్నప్పుడు అవి పగిలిపోకుండా మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా అలా ఉంటుంది. చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల స్టఫింగ్ మనకి కొంచెం పచ్చిగా ఉంటుందండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే అన్ని బాల్స్ని దోశ పిండిలో డిప్ చేసుకొని హాట్ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాము అంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటే మన పెసరపప్పు బూరెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పెసరపప్పు మనకి బాడీకి కూడా చాలా మంచిదండి. సమ్మర్లో పెసరపప్పు ఎక్కువ తీసుకోవడం వల్ల బాడీకి చలువ చేస్తుంది. సో తప్పకుండా ఈసారి ఉగాదికి మీరు కూడా ఈ పెసరపప్పు బూరెల్ని ట్రై చేయండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.